మరైతే అసలు ఐశ్వర్య స్థానం అక్కడ లేదా? కాశీపట్టణం వెళ్ళిన వాళ్ళకి మామూలుగా లౌకికమైనటువంటి కోరిక ఏదైనా ఉంటే ఆ కోరిక తీరే అవకాశము ఉండదా అంటే శాస్త్రం అంది, వారణాసి పట్టణ ప్రవేశం చేసినప్పుడు యథార్థమునకు తిన్నగా వెళ్ళి విశ్వనాథ దర్శనం చెయ్యకూడదు. శివాలయంలోకి వెళ్ళి మొట్టమొదట డుండి గణపతి అని ఉంటారు. చాలా పెద్ద స్వరూపం విశ్వనాథుడి యొక్క దేవాలయంలోకి వెడుతున్నప్పుడు ఎడంచేతి పక్కన ఉంటుంది ఆ సన్నటి దారిలోను. ఆ డుండి గణపతి దర్శనం చేసి ఆయనకొక్క నమస్కారం చేసి ఆయన పాదాల మీద ఒక 4 ఎర్రటి పూలుంచితే మీరు అడిగినా అడగకపోయినా డుండి గణపతి యొక్క అనుగ్రహం చేత మీకు ఇహమునందు కావలసినటువంటి కోర్కెలు సిద్ధిస్తాయి. ఆ మహానుభావుడు కావ్యకంఠ గణపతి ముని జన్మించేటప్పుడు ఆ గణపతి దేవాలయంలోనే గణపతి ముని గారి తండ్రి గారు కూర్చుని గణపతి మంత్రాన్ని ఉపాసన చేస్తున్నారు. ఉపాసన చేస్తూ, నా భార్యకి నెలలు నిండి ఉంటాయి, నాకు మగబిడ్డడు జన్మించాడో ఆడపిల్ల జన్మించిందో అనుకున్నారు. ఆ రోజున గంగలో స్నానం చేసి వచ్చి కూర్చున్నారు. కూర్చుని వారు ఆ గణపతి మంత్రాన్ని ఉపాసన చేస్తున్నారు. ఆయనకి హఠాత్తుగా ఒక పెద్ద తేజస్సు కనపడింది. ఆయన ఆశ్చర్యపోయి అలా చూస్తూ ఉండగా డుండి గణపతి దేవాలయంలోంచి ఒక పసిపిల్లవాడు పాకుతూ వచ్చి తన తొడ మీద కూర్చున్నట్టు దర్శనమిచ్చింది. నాకు కొడుకు పుట్టాడు అని వారు బయలుదేరి, నాకు జాతాశౌచం ఉంది, నేను ఇంకా దేవాలయంలో కూర్చుని మంత్రోచ్చాటనం చేయకూడదని వారు బయలుదేరి తిరిగి వచ్చేసారు కాలినడకన. తిరిగి వచ్చి వారి ఊరు వెళ్ళారు. వెళ్ళి నాకు ఏ సంతానము దొరికినది అని అడిగారు. అడిగితే నీకు కొడుకు పుట్టాడు అన్నారు. అప్పుడే ఆయనకి గణపతి ముని అని పేరు పెట్టుకున్నారు. కొడుకు పుట్టడానికి కారణమైంది. శాస్త్రము ఎంత ప్రమాణమో మీరు చూడండి. డుండి గణపతి దర్శనం చేసి ఆయన పాదాల మీద 4 ఎర్రటి పువ్వులు సమర్పిస్తే ఇహమునందు మీకు తీరని కోరికలని ఈశ్వరుడు తీరుస్తాడు. కానీ మీరు ప్రకటముగా చెప్పక్కర్లేదు. డుండి గణపతి దగ్గరికి వెళ్ళి నాకు ఇది లేదు ఇప్పించు అని మీరు అనక్కర్లా. ఆయన పాదాల మీద 4 పువ్వులు వేసి నిలబడితే చాలు, ఆయన మీ కోరిక తీరుస్తాడు. కాశీలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి లక్షణం, ఆయన విశ్వనాథుడు, ఆవిడ అన్నపూర్ణ. ఈ తత్వం మీరు తెలుసుకోవాలి. కాశీపట్టణ ప్రవేశం చేసేవాళ్ళు తెలుసుకోవలసినటువంటి గొప్ప రహస్యం అది. కాశీలో మనం ప్రవేశించి దేవాలయంలోకి వెళ్ళినప్పుడు ఏదో చేతిలో 4 మారేడు దళాలో ఏవో పట్టుకుని లోపలికి వెడతాం. రాజద్వారం దాటి మీరు ఇలా కుడి చేతి పక్కకి చూడగానే ఒక చిన్న శివలింగంతో కూడినటువంటి ఒక ఆలయం ఉంటుంది. ఎడం పక్కకి చూస్తే శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయం ఉంటుంది. మీరు దాటి కొంచెం ముందుకెడితే చిన్న గడప ఉంటుంది. ఆ గడప దాటి లోపలికి వెడితే విశ్వనాథుడి యొక్క శివలింగం ఉంటుంది. ఎంత ప్రాచీనమైన క్షేత్రమో ఎవ్వరికీ తెలియదు. ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి?
గొప్ప గొప్ప గురువుల్ని సేవించిన వారికి శంకరుడు విశ్వనాథుడి యొక్క దేవాలయంలో ప్రవేశించినప్పుడు తన సేవ చేయించుకుంటాడు. మీకు నేను ఒక రుజువు చూపిస్తాను. ఆ సూరి నాగమ్మ గారు మహాతల్లి భగవాన్ రమణులు శరీరంతో ఉన్నంతకాలం వారిని నమ్ముకుని వారిని సేవించి రమణులు శరీరం వదిలిపెట్టేసిన తర్వాత అయోమయమైపోయి గురువుగారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అరుణాచలంలో ఉండలేక కాశీ వెళ్ళారు. కాశీ వెళ్ళి విశ్వనాథుడి ఆలయం గడప దాటుతున్నారు ఆవిడ. దాటుతుంటే రాజద్వారం దగ్గర ఒక కేక వినపడింది, మీరెవరు అని అడిగితే నన్ను నాగమ్మ అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? నేను తిరువణ్ణామలై నుంచి వచ్చాను. అక్కడ ఒక వ్యక్తి కుర్చీలో కూర్చుని ఉన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తోసుకోకుండా చూడడం కోసమని, పైగా స్వామి ఆభరణాలు అవి ఉన్నాయి అక్కడ. ఆయన అన్నాడు, మీరు తిరువణ్ణామలై నుంచి వచ్చారా, మీకు రమణులు తెలుసా అని అడిగాడు. అడిగితే రమణులని ఇంతకాలం సేవించాం అని ఆయన లేచి అన్నాడు, రమణులను సేవించిన వారికి కాశీపట్టణం ప్రవేశించి విశ్వనాథుణ్ణి సేవించవలసిన అవసరం ఉందని నేను అనుకోవట్లేదు అన్నాడు. ఎంత మాట అన్నాడో చూడండి. అంటే ఇవాళ మా గురువు రమణులు శరీరంతో లేరు, ఆ శూన్యం తట్టుకోలేకే నేను వారణాసి వచ్చాను అన్నారు ఆవిడ. అంటే అక్కడ కూర్చున్నటువంటి ఆయన లేచి అన్నాడు, అమ్మా నేను ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చేస్తాను, మీరు కాసేపు ఇక్కడ కూర్చుని స్వామి ఆభరణాలు అవి కాపు కాస్తూ ఉండగలరా, ఒక 10 నిమిషాలు ఉంటాను అన్నారు ఆవిడ. ఆయన బయటికి వెళ్ళి ఒక గంట పోయాక వచ్చాడు. వచ్చి, అమ్మా ఎందుకు వెళ్ళాను ఎందుకు వచ్చానో తెలుసా? ఒక గంట సేపు కాశీ క్షేత్రంలో విశ్వనాథుడి యొక్క శివలింగానికి ఆభరణములకు కాపుదలగా ఉండగలిగిన అదృష్టము సద్గురువైన రమణులను సేవించిన అదృష్టంగా నీకు పడింది, బయలుదేరన్నాడు. అప్పటికి వాళ్ళ అన్నగారు బయలుదేరుతున్నారు. ఏమైపోయింది సూర్యనాగమ్మ గారిని? కాశీక్షేత్రం అంటే మాటలు కాదండి. మీరు ఇతపూర్వం ఎలా జీవించారన్న దానికి వారణాసిలోకి వెళ్ళగానే మీకు తార్కాణం కనబడిపోతుంది. ఈ విశ్వనాథ క్షేత్రములోకి వెళ్ళి శివలింగానికి మీరు పట్టుకెళ్ళవలసినది అనేది ఏమీ ఉండదు. శివుడికి అభిషేకం దేంతో గొప్ప? గంగతో గొప్ప. గంగ ఎక్కడి నుంచి ఉంది? అక్కడే గంగ ఉంది. గంగెందుకు గొప్ప? భవాంగపతితంతోయం పవిత్రమితి పస్పృశు. ఇదొక విచిత్రమైన సిద్ధాంతం అసలు. గంగెందుకు గొప్ప అంటే శివుణ్ణి తాకింది కాబట్టి గొప్ప. ఎవరు చెప్పారు ఈ మాట? సాక్షాత్తు వాల్మీకి మహర్షి చెప్పారు రామాయణంలో. అటువంటి పరమశివుడు యొక్క శరీరాన్ని తాకి కింద పడడం చేత పవిత్రమై లోకము యొక్క పాపములను నశింపచేయగలిగిన గంగ, గంగ యొక్క గొప్పతనాన్ని బ్రహ్మవైవర్త పురాణం ఏమని చెప్పిందో తెలుసా అండి? మిగిలినటువంటి క్షేత్రములు కాని మిగిలినటువంటి పుష్కరణులు కాని పాపములు తీయగలిగిన శక్తి ఎక్కడ నుంచి పొందుతాయంటే కాశీక్షేత్రము నుంచి పొందుతాయని. కాశీక్షేత్రం ఇస్తూ ఉంటుంది వాటికి ఆ శక్తిని ఇస్తే ఆ శక్తి చేత పాపాలని తీస్తాయి అని నిర్ధారించింది. అటువంటి గంగ గొప్పతనం ఎక్కడిది? పరమశివుడి యొక్క శరీరమును తాకుట చేత. ఇప్పుడు ఈ గంగ మీరు ఎక్కడి నుంచి తేవాలి? ఆకాశీలోంచే తేవాలి.
అక్కడే కాస్త గంగ పట్టుకెళ్ళి ఆ శివుడి యొక్క తల మీద పోశారనుకోండి, మీరు తెచ్చినది అన్నది ఏమైనా ఉన్నదా? ఏమీ లేదు. అంటే మీకు ఇందులో ఏమిటి తెలుస్తోంది? ఈశ్వరుడికి మీరివ్వగలిగినది లేదు. మీరేమివ్వాలి మరి? అంటే ఈ సృష్టి అంతా ఆయనదే అని తెలుసుకుని గంగ శివుడి మీద పడడం చేత మీరు పవిత్రులవ్వాలి. ఆయన కాదు పవిత్రం అవడం, శివుడిని తాకి గంగ పవిత్రమైంది. గంగ పోసి శివుడు పవిత్రం అవడం ఏమిటి? గంగ శివుడి మీద పోసి మీరు తెలుసుకోవాలి, ఈ సమస్త బ్రహ్మాండములు సమస్త ఐశ్వర్యములు వాడివి, వాడివైన ఐశ్వర్యాన్ని నాకు వాడిచ్చాడు, నన్ను ధన్యుణ్ణి చేశాడు అని మీరు తెలుసుకుని జ్ఞానమునందు నిలబడడం కాశీక్షేత్రంలో విశ్వనాథలింగము ముందు నిలబడడము యొక్క రుజువు. అలా నిలబడగలగాలి. నిలబడి మీరు ఇన్ని నీళ్లు పోశారనుకోండి చాలు, తృప్తి. ఇంకేం చెయ్యాలి? అభిషేకం ఇంకేం లేదు, ఇన్ని నీళ్లు పోసేస్తే చాలు. అందుకే కాశీక్షేత్రంలో ఒక గమ్మత్తు, జ్ఞానం ఆవిర్భవించేటప్పుడు దానికి ఏమైనా వెనకాతల ప్రీసపోజిషన్ ఉంటుందా? అంటే ఇది ఉండాలి, ఈ క్వాలిఫికేషన్ ఉంటే జ్ఞానం ఇస్తామని ఏమైనా ఉంటుందా? అంటే బిఏ సిలబస్ అంతా పాస్ అయ్యి చదువుకున్న వాడికి బిఏ డిగ్రీ ఇచ్చినట్టు ఈశ్వరుడు జ్ఞానం ఇచ్చేటప్పుడు ఏమి చూస్తాడు అంటే, ఈశ్వరుడు జ్ఞానం ఇచ్చేటప్పుడు చూసేదేదో తెలుసా అండి? మీరు పొందేటటువంటి పరితాపం ఒక్కటే. ఈశ్వర, నాకేముందని నేను జ్ఞానం పొందగలను? నాకేమీ లేదు. కాబట్టి నువ్వే నాకు జ్ఞానమునిచ్చి నన్ను కటాక్షించు అని మీరు శరణాగతి చేసి వెళ్ళి నిలబడితే ఆ కారణం చేత ఈశ్వరుడు మీకు జ్ఞానం ఇస్తాడు.